నేను మన ఛానల్కి ఏ రోజు లైక్ సబ్స్క్రైబ్ అడగల, అసలు యూట్యూబ్ చరిత్రలో సబ్స్క్రైబ్ అడగని ఛానల్ మందే. కానీ భారత్ మాతాకి జై ఒక్క కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మనకు బుల్డోజర్ అనగానే గుర్తొచ్చేది యోగి ఆదిత్యనాథ్. ఆయన మతోన్మాదుల మీద, మాఫియాల మీద, అన్యాయాలు చేసిన వాళ్ళ మీద, అక్రమాలు చేసిన వాళ్ళ మీద, ఇట్లాంటి వాళ్ళందరి మీద కూడా ఆయన బుల్డోజర్ అస్త్రాన్ని ఎప్పుడూ నడిపిస్తూ ఉంటారు. బ్రహ్మాస్త్రంలో అది పనిచేస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా యోగి బాబా అనగానే బుల్డోజర్ గుర్తొస్తూ ఉంటుంది చాలామందికి. కానీ ఇంకొక రాష్ట్రంలో కూడా బుల్డోజర్ యొక్క యాక్షన్ జరుగుతుంది. చాలా సైలెంట్గా జరుగుతుంది, పకడ్బందీగా జరుగుతుంది, చాలా ప్రభావవంతంగా జరుగుతుంది, ఎఫెక్టివ్గా జరుగుతుంది. దీని గురించి మాట్లాడుకోవాలి. ఈ బుల్డోజర్ యాక్షన్ నడుస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవిస్ బుల్డోజర్ యాక్షన్ ద్వారా మతోన్మాదులు కానీ, ముంబైలో మాఫియాలుగా, స్మగ్లర్లుగా, ఉగ్రవాద సంస్థలతో లింకులు ఉన్నటువంటి వాళ్ళ ముఠాలుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఏరి పారేసి ఆ ఏరియాని క్లియర్ చేసేటువంటి పనులు ఆయన చేపట్టారు. ఈ మధ్యకాలంలో చాలా సైలెంట్గా జరుగుతుంది, పత్రికలు కూడా లేకుండా హడావుడి కాకుండా బుల్డోజర్ యాక్షన్ చాలా ప్ర ప్లాన్డ్గా జరుగుతుంది. ముంబై కార్పొరేషన్ మొత్తంలో రెండు ప్రధానమైనటువంటి రోడ్స్, ఒకటి దక్షిణ ముంబై ప్రాంతంలో సౌత్ ముంబై, ఇంకోటి మహమ్మద్ అలీ రోడ్డు. ఇక్కడ మొత్తం దుకాణాలని కూడా ప్రభుత్వ దుకాణాలని కబ్జా చేసుకుని కట్టినవి, ఎన్క్రోచ్మెంట్లు, ఇల్లు కానీ, మసీదులు కానీ, ద మద్రసాలు కానీ, ఫుట్పాత్లని కూడా పూర్తిగా పేమెంట్లు కూడా కబ్జా చేసుకుని మొత్తము పోలీసులు కానీ లేకపోతే ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కానీ ప్రవేశించడానికే వీలైనంతగా ఇరుగ్గా అక్కడ రోడ్లు మార్చేశారు. బహుశా చాలామంది మర్చిపోయి ఉంటారు, రెండు వేల ఇరవై నాలుగులో ఇదే మీరా రోడ్లో హిందువుల ధార్మిక ఊరేగింపు మీద కూడా నలువైపుల నుంచి దాడి జరిగింది. చాలామంది హిందువులు గాయపడిన పరిస్థితి ఉంది. శాంతియుతంగా వెళ్తున్నటువంటి యాత్ర మీద కూడా దాడి జరిగేసరికి చివరికి పోలీసులు రంగంలో దిగాల్సి వచ్చింది. మేయర్ స్వయంగా అక్కడికి రావాల్సి వచ్చింది. ఆ ప్రాంతానికి మేయర్, మహిళా మేయర్ ఆవిడ వచ్చి నిలబడి చివరికి ఆమె ప్రాంతం అది, దాంతో ఏరియా అంతా క్లియర్ చేయాల్సి వచ్చింది ఆవిడ దగ్గర ఉండి. ఆ తర్వాత అందరూ మర్చిపోయారు, మళ్ళంటి వాళ్ళు చాలామంది మర్చిపోయాం. కానీ దేవేంద్ర ఫడ్నవిస్ మర్చిపోలేదు. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి నిశ్చితమైన లోతైనటువంటి సర్వే జరపడం జరిగింది. ఆ సమాచారాన్ని సేకరించడం జరిగింది. అక్కడ ఉన్న మాఫియా గ్యాంగుల వివరాలను సేకరించడం జరిగింది. అక్రమ నిర్మాణాలు కానీ, కట్టడాలు కానీ, భూ కబ్జాలు చేసిన వాళ్ళు కానీ, పేమెంట్ల మీద ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ చేశారో వాళ్ళకి సంబంధించిన వివరాల్ని సేకరించి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రాంతంలో యాక్షన్ ఇప్పుడు ప్రారంభమైంది. మహమ్మద్ అలీ రోడ్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలన్నీ కూడా తొలగించడం జరుగుతోంది. ముంబై కార్పొరేషన్ ఈ తొలగింపును బుల్డోజర్ల ద్వారా నిర్వహిస్తుంది. పకడ్బందీ బందోబస్తు మధ్య వీటిని తొలగించడం జరుగుతుంది. ఎవరు అభ్యంతరం కూడా పెట్టడానికి వీల్లేనంత ప్లాన్డ్గా ముందుకెళ్తున్నారు. ఎన్క్రోచ్మెంట్ కాబట్టి, ప్రభుత్వ భూమి కాబట్టి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా బృహత్ ముంబై కార్పొరేషన్ చెప్పి డీల్ చేస్తుంది ఇవన్నీ. ఈ ప్రాంతం నిజానికి బంగ్లాదేశీ చొరబాటుదారులు బంగ్లాదేశ్ నుంచి బెంగాల్, బెంగాల్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఫేక్ పత్రాలతోటి ఓటర్ జాబితాలో పేర్లు నమోదు చేసుకోవడము, పాస్పోర్ట్లు తయారు చేసుకోవడం చేసుకుంటున్నారనే ఆరోపణ ఉంది. దానికి సంబంధించిన కుట్రలను కూడా ప్రభుత్వం ఛేదించింది. ఉదాహరణకి ఈ ప్రాంతంలో మూడు వందల అరవై ఆరు మందికి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లు ఒకే వ్యక్తి ఇప్పించాడు. ఇది కూడా బయటపడింది. ఒక చిన్న ముఠాన్ని పెట్టుకుని ఆరేడుగురిని పెట్టుకుని ఈ మూడు వందల అరవై ఆరు మంది ఇక్కడే పుట్టినట్టుగా, ఇక్కడే పెరిగినట్టు, ఇక్కడే చదువుకున్నట్టుగా సర్టిఫికెట్లు సృష్టించి వాళ్ళకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు కూడా ఇప్పించేశాడు.
సో ఇది కూడా బయటపడింది. సో వాళ్ళని గుర్తించి మాస్టర్ మైండ్ని పట్టుకున్నారు. ఇటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్ల కుంభకోణము, ఫేక్ ఆధార్ కార్డుల కుంభకోణం కేవలం మహమ్మద్ అలీ రోడ్డు, మీరా రోడ్లో మాత్రమే కాకుండా కుర్నాలో జరుగుతుంది, థానేలో కూడా జరుగుతుంది, బులుందులో జరుగుతుంది, ఈ ప్రాంతాలన్నింటిలో జరుగుతుంది. ముషీరాబాద్ ప్రాంతం, పశ్చిమ బెంగాల్లోని ముషీరాబాద్ నుంచి వీళ్ళందరూ వస్తున్నారు. సో ముషీరాబాద్ వాస్తవానికి బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి అక్రమంగా చొరబడేందుకు ఒక మార్గం, ప్రధానమైనటువంటి నోడల్ పాయింట్. అక్కడి నుంచి దేశంలో వివిధ ప్రాంతాలకు పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఉత్తరాన మాల్దా వైపు కానీ, కుచ్ బిహార్ వైపు కానీ ఇలా రకరకాల ప్రాంతాల్లోకి వెళ్తూ ఉంటారు. సో ఫడ్నవీస్ యొక్క తెలివిని అందరూ మెచ్చుకుంటున్నారు, ధైర్యాన్ని, దమ్ముని కూడా అందరూ మెచ్చుకుంటున్నారు.